ఓపీడీలో చాలామంది పేరెంట్స్, సార్ మా బాబుకి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఇంతవరకు మాట్లాడడమే స్టార్ట్ చేయలేదు, ఏమైనా ప్రాబ్లమా సార్ అని అడుగుతుంటారు. యూజువల్గా డెలివరీ అయిన తర్వాత త్రీ మంత్స్ ఆఫ్ ఏజ్కి కూయింగ్ సౌండ్స్ చేస్తారనమాట. మెల్లగా ముక్కుతున్నట్టు సౌండ్ చేస్తారు. అండ్ సిక్స్ మంత్స్ ఆఫ్ ఏజ్కి మోనోసిలబుల్స్ మా, ద, ప అనే వర్డ్స్ యూస్ చేస్తారనమాట. అండ్ నైన్ మంత్స్ ఆఫ్ ఏజ్కి బైసిలబుల్స్ మమ్మ, దద్ద, పప్ప ఇలాంటి వర్డ్స్ వాడతారనమాట. And twelve months one year age కల్లా one to two meaningful words అనమాట. అమ్మ, నాన్న, దాదా అని మీనింగ్ఫుల్ వర్డ్స్ అని వాడగలరు. అండ్ ఎస్ అండ్ నో కూడా చెప్పగలరు అనమాట వన్ ఇయర్ ఏజ్కి. అండ్ ఎయిటీన్త్ మంత్ కల్లా, one and half year age కల్లా ఒక వర్డ్ కూడా మాట్లాడలేదంటే స్పీచ్ డిలే ఉన్నట్టు. అప్పుడు ఖచ్చితంగా పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అయ్యి స్పీచ్ థెరపీ అవసరమా లేదా అనేది తెలుసుకోవాలన్నమాట. అండ్ టూ ఇయర్స్ ఏజ్ కల్లా simple sentences, second year simple sentences, అమ్మ పాలు కావాలి ఇలాంటి మాట్లాడగలరు అనమాట. అండ్ త్రీ ఇయర్స్ ఏజ్ కల్లా వాళ్ళ నేమ్, ఏజ్, జెండర్ చెప్పగలరు. అండ్ ఫోర్త్ ఇయర్లో స్టోరీస్ చెప్పగలరు అనమాట వాళ్ళు మనకి. అండ్ ఫిఫ్త్ ఇయర్ ఏజ్ కల్లా వాళ్ళ అడ్రస్ అడిగితే అడ్రస్ చెప్పగలరు. And numbers one two two త్రీలు ten వరకు చెప్పగలరు అనమాట ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో. అండ్ సెవెన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో సెవెన్ వీక్ డేస్ చెప్పగలరు. మండే, ట్యూస్డే, వెనస్డే ఇలాంటివి సెవెన్ డేస్ చెప్పగలరు అనమాట. ఇవి speech and language milestones. వీటిలో ఏమాత్రం డిలే ఉన్నా కూడా పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అయ్యి స్పీచ్ థెరపీ అవసరం ఉందా లేదా అనేది తెలుసుకోవాలన్నమాట. Thank you so much.